హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 part 7. Vishwam గారి మాటలకు షాక్తో చైర్ నుండి పైకి లేచిన వైభవ్ ఫీలింగ్ తెలియని ఆయన మరో మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని అరగంట తరువాత ఛాంబర్ నుండి బయటకు రావడం, ఆగ మేఘాల మీద నందన ఊరికి వైభవ్ మొదలు అవ్వడం వెంట వెంటనే జరిగిపోతాయి. ఛ, నిన్నటిదాకా ఆ విక్కీ ఒకడు నా ప్రాణానికి అనుకొని వాడి గోల వదిలించుకుంటే ఇప్పుడు కొత్తగా ఈ పెళ్లి బాధ మొదలయ్యింది నాకు. కనీసం నా ప్రేమను నందుకి తెలియజేసే అవకాశం కూడా లేకుండానే సిచ్యువేషన్ నా చేయి దాటిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎలా వెళ్ళి ఈ ఎంగేజ్మెంట్ని స్టాప్ చేయాలి? అయినా తను వాణ్ణి అంతగా లవ్ చేసి ఎలా విక్కీ వెళ్ళిన 2 డేస్కే ఈ పెళ్ళికి ఒప్పుకుంది అనుకుని ఉఫ్, ఏం అర్థం కావడం లేదు. అయినా ఇప్పుడు ఈ విక్కీ గాడి గోల నాకెందుకు కానీ ఎలా ఈ ఎంగేజ్మెంట్ నుండి తనని తప్పించి నాతో తీసుకుని వెళ్ళాలో ఆలోచించాలి అనుకుంటూ నందన ఊరి పొలమేరులో కార్ స్టాప్ చేసి సీట్కి వెనక్కి జారబడి డీప్ ఆలోచనలో ఉన్న వైభవ్ ఉలిక్కిపడి తెరుచుకునేలా క్లోజ్ చేసి ఉన్న విండో గ్లాస్ని గట్టిగా నక్ చేస్తారు ఎవరో. మిర్రర్ డౌన్ చేస్తూ you idiot, you don't have sense అని గ్లాస్ నక్ చేసిన వాళ్ళపై కోపంతో అరుస్తూ పోతున్న అతడి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి ముందున్న వ్యక్తిని చూసి. వెనక్కి వెనక్కి చూస్తూ ప్లీజ్ హెల్ప్ మీ సార్ అని భయంతో అంటున్న తననే చూస్తూ నందు what happen అంటూ కార్ దిగి కంగారుగా అడిగాడు. వైభవ్ గారు మీరా ఇక్కడ? ఆ ప్రశ్న పూర్తి కాకముందే తన కోసం వస్తున్న మనుషులను చూసి భయంతో వైభవ్ వెనక చేరుతూ ప్లీజ్ ముందు నన్ను ఇక్కడ నుండి వైజాగ్ తీసుకుని వెళ్ళిపోండి వైభవ్, వాళ్ళు వచ్చేస్తున్నారు అని భయంగా అంటుంది నందు. నందు వాళ్ళు ఎవరు, అసలు ఏం జరిగింది అని ఎన్నో ప్రశ్నలు ఆమె కోసం సిద్ధంగా ఉన్నా అది సరైన సమయం కాదు అనుకొని కారెక్కు నందు అంటూ ఆమెని ఫ్రంట్ సీట్లో ఎక్కించి తను డ్రైవింగ్ తీసుకున్నాడు వైభవ్.
నిజానికి అతడు వచ్చిందే ఆమె కోసం. మరెలా కోరినా వచ్చిన ఛాన్స్ని అనవసరమైన క్వశ్చన్స్తో వేస్ట్ చేస్తాడు? సో బయటకి సానుభూతి చూపిస్తూ లోలోపల కన్నింగా నవ్వుకుని బ్రేక్ యూజ్ చేయకుండా కార్ని వైజాగ్ సముద్ర తీరం వైపు పరుగులు పెట్టించాడు వైభవ్ రామ్. విండో నుండి వెనక్కుపోతున్న చెట్లను కన్నీటితో చూస్తూ మౌనంగా ఉన్న ఆమెను కదిలించడు అతడు. పచ్చని మండపంలో ఉండవలసిన తను ఇప్పుడు ఎక్కడ ఉంది? తండ్రినే దైవంగా భావించే ఆమె ఇప్పుడు అదే తండ్రి మాట కాదు అనుకుని నిందలు మోస్తూ ఇంటి నుండి దూరంగా వచ్చేసింది. వంటి మీద ఉన్న విలువైన నగలు, బరువైన చీర. నువ్వు అసలు ఏం చేస్తున్నావ్ అని ప్రశ్నిస్తే ఈ ఊరితో నాకు ఉన్న సంబంధం ఈ రోజుతో తెగిపోయింది అనుకుని రెండు కళ్ళు గట్టిగా మూసి తెలియకుండానే నిద్రలోకి జారిన నందన ఆలోచనలు గంట ముందుకు మళ్ళాయి. కరెక్ట్గా గంట ముందు అసలు ఏం జరిగింది అంటే. ఉదయ్ రేఖ వాదనలు ఇంకా పూర్తి కాలేదు గాని రూమ్ లోకి బ్రేక్ ఫాస్ట్ తీసుకుని విశాలగారు రావడంతో ఆవిడని చూసి వెర్రిగా నవ్వుతూ ఇష్టం లేకపోయినా ఫలహారాలు భుజించి చుట్టూ ఉన్న ఆడవాళ్ళు నందుని అలంకరించడం కోసం రావడంతో రేఖకు నందు వద్దకి వెళ్ళడం తప్పలేదు. రెడీ అవుతున్న నందు ఆలోచనలు తండ్రికి ఎలా చెప్పడం అని సరైన తలంపు కోసం శోధిస్తుంటే ఎంతకీ ఆలోచన తట్టదు ఆమెకి. మీకు ఇది ముందే తెలుసు కదా? అయినా నాతో చెప్పకుండా మీరు కూడా నన్ను మోసం చేశారు అని మూగగా చూస్తున్న నందు కనుచూపులకు సమాధానం ఇవ్వలేని రేఖ బాధగా తలని దించేస్తుంది. కానీ ప్రస్తుతం ఈ ఎంగేజ్ మెంట్ని ఆపి ఇక్కడి నుండి బయటపడాలి అన్న ఆలోచన తప్ప మరొకటి ఆమె మెదడులో రన్ అవడం లేదు. కొన్ని నెలలు పరిచయం అయిన అతడి కోసం కన్నతండ్రిని కూడా మోసం చెయ్యడానికి నిర్ణయం తీసుకున్న తనని ఇది నీ అస్తిత్వం కాదు అని మనసు మొరపెడుతుంటే విక్కీతో గడిపిన క్షణాలు అదే మనసుని అల్లకల్లోలం చేస్తున్నాయి. కుందనపు బొమ్మలా నందుని తీర్చిదిద్దిన అమ్మలక్కలు ఎంత అందంగా ఉన్నావు అంటూ మొట్టికలు విరిచి మా దిష్టి తగిలేలా ఉంది నందు నీకు అంటూ ఆమె చెవి వెనక కాటిక చుక్క పెట్టి మండపంలో మిగిలి ఉన్న పనులలో సహాయం చేయడానికి వాళ్ళు వెళ్ళిపోతే.
ఉదయ్, రేఖ నందనకి అన్ని విధాలుగా నచ్చచెప్పి నిశ్చితార్థం ఆగకుండా జరిగేలా చేస్తారు. వాళ్ళు చెప్పింది తనకు నచ్చలేదు అసలు. కానీ ఇప్పుడు నందుకి మరో మార్గం కనిపించను లేదు. ఎందుకంటే విక్కీ ఇప్పుడు ఇక్కడకు రాలేడు. వచ్చి తనని తీసుకుని పోలేడు. లేని వాడిని ఎలా చూపించి పెళ్లి వద్దు అని చెప్పగలదు? అలా అని సతీష్ ఫీలింగ్స్ తో ఆడుకోవడం కూడా తనకి ఇష్టం లేదు. విక్కీ గురించి ఇంట్లో తెలిస్తే తనని ఇంక పై చదువులకు తిరిగి పంపించరు. అప్పుడు తనని కలుసుకోవడం ఎలా? పైగా బలవంతంగా అయినా పెళ్లి జరిపిస్తారు సతీష్ తో. అప్పటికి తన ఆలోచన అదే కాగా మనసు చంపుకుని రాని నవ్వు మొహంపై నిలుపుకొని జరగబోయే సన్నివేశానికి సిద్ధం అయింది నందన. కానీ తన తలరాత కాదని మరో మలుపు తిప్పి నందుని ఆ ఇంటికి శాశ్వతంగా దూరం చేస్తుంది అని ఆ నిమిషం ఎవరికీ తెలియని రహస్యం కాగా విధి ఆడే వింత నాటకంలో ప్రశ్నార్థకమైన బొమ్మలా మారింది నందన జీవితం. అమ్మా! అమ్మాయిని అబ్బాయిని తీసుకుని రండి అన్న పంతులుగారి మాటకు గదిలో నుండి బయటకు వస్తున్న సతీష్ ఆమె రూపానికి మంత్రముగ్ధుడు అయితే లోకంలో లేనట్టు నడుస్తూ వస్తుంది నందన. తన తల్లి, వదిన, చెల్లి తన కూతుర్ని చూసి మురిసిపోతూ ముటుకలు విరుస్తుంటే అతడి ఆశ ఎన్నాళ్ళకు తీరింది అని బహు సంతోషంతో అనుభవిస్తున్న సీతారాంగారి అప్పుడు తెలియదు మరికొద్ది సేపట్లో వాళ్ళే తనని అవమానిస్తూ నిందలు వేసి ఇంటి నుండి తరిమేస్తారు అని. జంటగా పక్కపక్కన నిలబడిన మనవడిని, మనవరాలిని చూసి ఆ ముసలి గుండెలో సంతోషం కలుగుతుంటే విశాల మాత్రం కొడుకు ఆనందాన్ని కాబోయే కోడలి ముఖంలో చూస్తూ జరగబోయే దానిని అంచనా వేసే ప్రయత్నం చేస్తారు. అప్పటి వరకు చదివిన మంత్రాలకు బ్రేక్ ఇచ్చి లగ్నపత్రిక చదవడం పూర్తి చేసి తాంబూలాలు మార్చుకోండి అన్న పంతులుగారి మాటకి నందన తరపున సుజాత, రామారావు గారు, సతీష్ తరపున విశాల, శివగారు ముందుకు రావడంతో ఎవరి వెండి కంచాలను వారికి అందించి మిగిలిన మంత్రాలను పంతులు పూర్తి చేస్తుంటే. అక్కడ ఉన్న నందు ఫ్యామిలీ మెంబర్స్ అందరి మొబైల్స్కి ఒకేసారి నోటిఫికేషన్ సౌండ్ రావడం మిగిలిన వాళ్ళు చూసుకోవడానికి టైం లేకపోయినా రేఖ ఉదయ్ ఆఫీస్కి రిలేటెడ్ అనుకుని ఓపెన్ చేస్తే సుభాష్ సతీష్ బ్యాంక్కి సంబంధించిన మెసేజ్ అనుకుని ఓపెన్ చేసి నలుగురు షాక్లో ఉండిపోతే ఉదయ్కి గుండె ఆగినంత పని అవుతుంది.
ఏమైందిరా? మన్ను తిన్న పాములా అలా ఉండిపోయావు? ఇక్కడ జరిగే తంతేంటి? నువ్వు చేస్తున్న పనేంటి? ఈ టైంలో ఫోన్ అంత అవసరమా? అంటున్న విశాలగారి అరుపుకు అప్పటికే టెన్షన్లో ఉన్న సతీష్ మొబైల్ చేయి జారిపోతే అప్పటి వరకు విక్కీ ఆలోచనలో ఉన్న నందన తేరుకుని ఏమైంది బావా? అంతా ఓకే కదా? అని స్మార్ట్గా అడుగుతున్న నందన వాయిస్ ఆ క్షణం అతడికి కోపాన్ని రప్పించింది. మొదటిసారి సతీష్ చూపుల్లో కోపం, అది కూడా తనపై. అది ఎందుకో అర్థం కాలేదు. ప్లస్ అర్థం చేసుకోవాలి అని కూడా నందన అనుకోలేదు. చూసింది నుదురు చిట్లించి సతీష్ వైపు అంతే. అయ్యో, 25,000 పెట్టి కొన్న ఫోను అలా నేల మీద పడేశావేంట్రా? అసలు వస్తువుల విలువ నీకు తెలియడం లేదు అని కొడుకుని తిడుతుంటే కింద పడిన మొబైల్ తీయడం, నందన మీద కోపంతో ఉన్న సతీష్ రియాక్ట్ అవ్వడానికి ముందే ఆవిడ ఫోన్లో వీడియో చూడటం అన్నీ వరుసగా జరిగిపోతాయి. ఈ పిల్ల మన నందనలా ఉందేంట్రా? అంటున్న ఆవిడ అంతలోనే ఆశ్చర్యంగా నోరు తెరిస్తే, ఏంటి విశాల నువ్వనేది? అంటూ సుజాత బామ్మగారు కూడా ఫోన్లో రన్ అవుతున్న వీడియో చూసి నోటి మీద చేతులు వేసుకున్నారు. ఫోన్లో వీడియో చూసిన వాళ్ళు చూసినట్టు బొమ్మలా ఉండిపోవడానికి కారణం తెలిసిన అబ్బాయిలు మౌనంగా నిలబడి చూస్తుంటే, అమ్మా, ముహూర్తానికి సమయం మించిపోతుంది, తొందరగా బట్టలు మార్చుకోండి అని పంతులు గారు చెప్పడం ఆలస్యం భర్త చేతిలో ఉన్న ప్లేట్ను ఎగరగొట్టి నందన చెంప చల్లు మనిపించారు విశాల. హఠాత్తుగా ఆవిడ కొట్టిన దెబ్బకు తను నిలబడలేక తండ్రి కాళ్ళ మీద పడితే, విశాల నువ్వేం చేస్తున్నావు అని ఆవేశంగా అరుస్తారు రామారావు గారు మరియు శివరాం గారు. నేను ముందే చెప్పాను ఈ పిల్ల కూడా తన తల్లి లాంటిదే అని. కానీ నా మాట వినకుండా మన ముందు పెరిగిన పిల్ల బంగారు బొమ్మ, మంచితనానికి మారుపేరు అని ఏవేవో చెప్పి ఈ పెళ్ళికి నన్ను ఒప్పించారు. విశాల మాటలకు ఇంట్లో వారితో పాటు ఊరి జనం కూడా ఏమీ అర్థం కాకుండా చూస్తుంటే ఆ మాటలకి భావం తెలిసిన ఉదయ్, రేఖ మౌనంగా నిలబడిపోయారు. ఇప్పుడేం జరిగిందని ఇలా చేస్తున్నావు నువ్వు? నందన ఏ తప్పు చేసిందని ఆడపిల్ల అని కూడా చూడకుండా నలుగురిలో మాట అంటున్నావు?
అంటున్న భర్త మాటకి సమాధానం చెప్పకుండా అన్న కాళ్ళ దగ్గర పడిన నందుని రెక్క పట్టుకుని పైకి లేపి, చెప్పవే చెప్పు, నేను చేసింది తప్పు కాదు పాపమని చెప్పు అంటూ నరాలు తెగేలా గట్టిగా అరుస్తారు ఆవిడ ఆవేశంతో. అప్పటికి నందనకి విషయం అర్థం కాకపోయినా రాయిలా నిలబడిన తండ్రినే చూస్తుంది. ఆమె కోరుకునే ఓదార్పుకి విరుద్ధంగా తండ్రి నుండి కనీసం ఏం జరిగింది, ఎందుకు తనని కొడుతున్నావు అనే మాట కూడా రాకపోవడం ఆమె అంతు చిక్కని భావం. ఆయన అడగకపోవడానికి అర్థం ఆయనకి కూడా సెండ్ చేయబడిన వీడియో సీతారాం గారు చూడడం. మాట్లాడవే, మాట్లాడు. నేనేం తప్పు చేశాను అత్తయ్యా? అప్పటికే ఊరు జనాన్ని అక్కడ నుండి సుభాషు పంపించేయడంతో కేవలం తమ కుటుంబ సభ్యులు మాత్రమే మిగలడం చూస్తూ గొంతులో అక్షరాలను కూడబాలుకొని భయంగా అడిగింది నందు. చూడండి, ఇంత చేసి కూడా ఏమీ తెలియని నంగనాచిలా నేనేం తప్పు చేశాను అని అడుగుతుంది. చూడమ్మా, నువ్వు నీ రాసలీల చూసి అప్పుడు మాట్లాడు అంటూ చేతిలో ఫోన్ పెట్టి వీడియో ఆన్ చేశారు విశాల గారు. ఆ వీడియోలో ఉన్నది తానే. ఆ రోజు విక్కీ కోసం వేసిన జీన్స్లో తను ఉండి నైట్ బీచ్లో నందు విక్కీ కిస్ చేసుకున్నట్టు వీడియో అది. మోడ్రన్ డ్రెస్లో ఉన్న నందన క్లియర్గా కళ్ళకు ఆనుతుంటే అతడి ఫేస్కి మాఫింగ్ చేయడం వల్ల విక్కీని గుర్తుపట్టడానికి కష్టంగా ఉంది. జీన్స్లో ఉన్న తనని బెల్లీ దగ్గర ప్యాంటుతో ముందుకు లాగి లిప్ కిస్ చేస్తున్న వీడియో అది. చూడడంతోనే నందన కళ్ళల్లో నుండి నీళ్లు జారి నేలకు చేరితే తను మొబైల్ వదిలేసి మోకాలపై చేరుతుంది. నందు అంటూ ముందుకు వెళ్ళిన రేఖ గుండెల్లో ముఖం దాచి ఇది ఎలా సాధ్యం అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న ఆమెను చూసి అక్కడ ఎవరికీ జాలి కలగదు. ఇంట్లో మిగిలిన మగవారికి కూడా విషయం అర్థమవడంతో చూస్తూ నిలబడ్డం తప్ప ఏమీ చెయ్యలేరు. ఇప్పుడు చెప్పు, ఎవడు వాడు? ముందు నుండే పరిచయమా లేదా ఆ దిక్కుమాలిన చదువు కోసం పోయి అక్కడ తగిలించుకున్నావా? అంటున్న విశాల మాటలకి నందు మనసులో విక్కీనే మెదులుతుంటే, ఎక్కడున్నావు విక్కీ? అత్త మాటలు నేను భరించలేకున్నానురా, ప్లీజ్ తొందరగా నా కోసం వచ్చేయ్ అనుకుంటున్న ఆమె మస్తిష్కంలో నిలిచింది సీతారాం గారు. రేఖను వదిలి తండ్రి వైపు పరుగు తీసిన ఆమె తండ్రి గుండెలపై వాలి, నేను మీకు ముందే బావతో పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాలనుకున్నాను నాన్న. కానీ ఈ ఏర్పాటు చూసి ఎక్కడ మన కుటుంబం అల్లరిపాలు అవుతుందో అనే భయంలో చెప్పలేకపోయాను. తను విక్కీ, విక్రాంత్ చాలా మంచివాడు నాన్న. మీకులానే నన్ను చాలా బాగా చూసుకుంటాడు అంటున్న నందు మాటలు పూర్తి కాకుండానే నందనాని గుండెల నుండి భుజాలు పట్టుకుని దూరం జరిపి వెనక్కి నెట్టేస్తారు సీతారాం గారు. ఆ చర్యకు అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయితే పడిపోతున్న తనని పట్టుకుంటాడు సుభాష్. నందు అంటూ. నందనాకి కళ్ళ ముందు జరుగుతున్నది ఏదీ అర్థం కాదు. ఆ సమయం తన మీద చెప్పిన మాట, నువ్వు ప్రాణం అనుకున్న విక్కీ, నువ్వే ప్రపంచంగా బ్రతికిన తండ్రి నీకు దూరం అయ్యారు అని. To be continue. Thank you for watching. ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. Karuna's You Are Mine promo. పినతండ్రి ప్రేమ బందీఖానంలో పెరిగిన ఖుషీని టీనేజ్ నుండి ప్రేమించడం మొదలుపెట్టాడు దేవాంశ్ రెడ్డి. కానీ కొన్ని కారణాల వల్ల ప్రేమించిన అమ్మాయినే కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు దేవ్. అనుకోని పరిస్థితిలో దేవ్ లైఫ్లోకి అడుగుపెట్టిన అలేఖ్య కడుపుతో ఉన్న ఖుషీని హతమార్చడానికి ట్రై చేసి సక్సెస్ అయ్యింది కూడా. దేవ్ గతం తెలియకున్నా తాళి కట్టిన భర్తని గుడ్డిగా నమ్మి ప్రేమించే ఖుషి ఓవైపు, డబ్బు దర్పం కుట్ర కుతంత్రాలతో దేవ్ని ఎలా అయినా పొందాలి అనుకునే అలేఖ్య మరోవైపు. ఈ నారీ నారీ నడుమ దేవాంశ్ ఎవరి సొంతం కాబోతున్నాడో తెలుసుకోవాలి అంటే ఫాలో అవ్వండి You Are Mine in Friends Creations Telugu love and romantic audio book story in YouTube. Thank you for watching. Please like, share, subscribe our channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you.